హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో ఎగ్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీ కర్రీ అండి. ముందుగా 4 ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకొని ఎగ్స్కి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ బాయిల్ చేసిన ఎగ్స్నే తీసి చూపిస్తున్నాను. ఇలా ఎగ్కి ఘాట్లు పెట్టుకోవటం వల్ల మసాలాలన్నీ ఎగ్ లోపలికి వెళ్ళి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఘాట్లు పెట్టిన ఎగ్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అర tea spoon Kashmiri red chilli పౌడర్ని వేస్తున్నానండి. కర్రీ మంచి కలరు రావడం కోసం వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్గా ఇంట్లో కర్రీకి యూజ్ చేసే కారంని వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసి ఇందులోకి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఎగ్స్ పైన లేయర్ క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకొని మరలా స్టవ్ పైన కుక్కర్ గిన్నెని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకొని 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తొక్క వెలిచిపెట్టుకున్న 8 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసాక లైట్గా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయినంత వరకు స్పూన్తో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతుండగా ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకొని స్పూన్తో బాగా కలిపి ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 1 tea spoon Kashmiri red chilli పౌడర్ని, 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేకపోతే 2 టీ స్పూన్స్ నార్మల్ కారం వేసుకోండి. కారం ఎంత తినగలిగితే అంత కారం వేసుకోవచ్చండి. ఆల్రెడీ ఎగ్ ఫ్రై చేసేటప్పుడు కారం వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాం, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. మరలా 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి 3 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేశాక గరిటతో బాగా కలిపి టమాటా సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది, ఎందుకంటే కుక్కర్ విజిల్స్ ఇస్తాం కాబట్టి టమాటా మరీ సాఫ్ట్గా ఉడకాల్సిన అవసరం లేదండి. టమాటా ఆనియన్స్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి 1 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ ఇవ్వాలి. కుక్కర్ విజిల్స్ అయ్యాక మూత తీసి చూస్తే ఉల్లిపాయలు టమాటా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఆనియన్స్ టమాటా సాఫ్ట్గా మగ్గాక వీటిని గరిటతో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల గ్రేవీ థిక్గా అవుతుంది. ఎక్కువసేపు మ్యాష్ చేయక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ విజిల్స్ ఇచ్చాం కాబట్టి హాఫ్ మినిట్ గరిటతో మ్యాష్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి క్రష్ చేసుకున్న 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. కసూరి మేతి వేశాక ఇందులోకి ఇందాక బాయిల్ చేసిన ఫ్రైడ్ ఎగ్స్ని ఆయిల్తో సహా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల గ్రేవీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఎగ్స్ వేశాక గ్రేవీ థిక్గా అయినంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గరగా అయ్యాక ఇందులో కొంచెం కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ప్రెషర్ కుక్కర్లో ఈజీ ప్రాసెస్లో కర్రీ రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.